Janavari 25, 26, 27వ తారీకులో vrucchika రాశి variki jarigedi ide. Vrucchika రాశి వారి ఇంట jarigedi ide. ఇక Janavari 25, 26, 27వ తారీకులో vrucchika రాశి variki ఏం జరుగుతుంది, అలానే vrucchika రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంది, vrucchika రాశి వారి యొక్క గోచార ఫలితం ఎలా ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక vrucchika రాశి వారి యొక్క వ్యక్తిత్వం చాలా బాగుంటుంది. వారి యొక్క మనస్తత్వం చాలా మంచిది. ఈ vrucchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల మనస్తత్వం చాలా మంచిది. దానితో పాటు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అత్యంత గొప్ప స్థాయికి వెళ్ళాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే vrucchika రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు అత్యంత గొప్ప వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు సాదాసీదాగా కంటే, అంటే వీరు అన్ని రాశుల్లో కంటే కూడా ఎక్కువగా అంటే అణుకువగా ఉంటారు. అణుకువగా ఉండటంతో పాటు మంచి డిసిప్లిన్ ఉంటుంది. ఏదైనా పనిని ప్రారంభించాలి అంటే ఖచ్చితంగా వీరు ఆచితూచి అడుగులు వేస్తారు. వీరికి తెలియని ఏదైనా ఉంటే ఇతరులను అడిగి తెలుసుకుంటారు, అనుభవజ్ఞులను అడిగి తెలుసుకుంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా గొప్ప వ్యక్తులు. ఎందుకంటే ఎంత కష్టం వచ్చినా సరే ఖచ్చితంగా వారు ఆ కష్టం నుండి బయటికి రావాలి అనుకుంటూ ఉంటారు. తెలియనిది ఏదైనా ఉన్నా సరే వీరు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కడా కూడా ఆపరు. వీరు ఎప్పుడూ కూడా తెలియని విషయాలను కొత్తగా ప్రయత్నిస్తూ ఉంటారు. అందులో విజయాన్ని పొందుతారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఇతరులకి హెల్ప్ చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఉంటారు. అలానే ఎవరికి కూడా ఏ హానిని చేయకుండా ఉండాలి అనుకుంటూ ఉంటారు. అందరితో కలిసి నవ్వుతూ ఉంటారు. ముఖ్యంగా వీరికి ఏదైనా ఆపద వస్తే నలుగురితో పంచుకుంటూ ఉంటారు. అంతేకాదు వీరు ఎప్పుడూ కూడా ఇతరులతో చాలా సరదాగా గడపాలి అనుకుంటూ ఉంటారు. వీరితో ఉండే ప్రతి ఒక్కరిని సంతోషపరుస్తూ ఉంటారు. వీరి మాటలతో, వీరి చేష్టలతో వీరికి ఎంత బాధను ఉన్నా సరే అదంతా కూడా లోపలే పెట్టుకుంటారు. పైకి చాలా నవ్వుతూ ప్రశాంతంగా ఉంటూ ఉంటారు. వీరికి ఎలాంటి సమస్యలు వచ్చినా సరే దానిని వీరికి ఉన్న తెలివితేటలతో అధిగమించుతూ ఉంటారు. ఇలా vrucchika రాశి వారికి చాలా మంచి మనస్తత్వం అనేది ఉంటుంది. ఇతరులకి ఎప్పుడూ హాని చేయరు. అలానే వీరు ఏదైనా పట్టుబడితే ఖచ్చితంగా సాధించి తీరుతారు. క్రమశిక్షణగా మెలుగుతారు. 10 మందితో చాలా సంతోషంగా ఉండటంతో పాటు వీరు ఆఫీస్లో కొలీగ్స్తో పనిచేసే విధి విధానం కూడా వీరి పై అధికారులకి బాగా నచ్చుతుంది. దానికంటే ఎక్కువగా వీరు ఎప్పుడూ కూడా ఏ పని చేసినా అంకిత భావంతో పనిచేస్తారు. ఏదో చేశామా అంటే చేశాము అన్నట్లుగా కాకుండా అంకిత భావంతో పనిచేస్తారు. అంతేకాదు, ఇక వీరి జీవితంలో ఖచ్చితంగా ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అనుకున్నా లేదా ఉన్నతమైనటువంటి పనులు చేయాలి అనుకున్న అంకిత భావంతో పాటు వీరు పూర్తి డెడికేషన్తో పాటు వీరు ఎంతవరకైతే కష్టపడి చేయగలరో అంతవరకు కష్టపడతారు. వీరు చేయాలి అనుకునేది ఖచ్చితంగా చేసి తీరుతారు. అంతేకాదు, ఎప్పుడైనా సరే ఈ యొక్క vrucchika రాశి వారి పట్టుదల ఎలా ఉంటుంది అంటే, వీరుకు అంటే ఏదైనా సాధించాలి అంటే కష్టంతో పాటు క్రమశిక్షణ కూడా ఉంటుంది. ఇది చాలా అవసరం. కష్టం ఎంత ఉంటుందో క్రమశిక్షణతో కూడా పనిచేయటం వల్ల ఎక్కువ ఫలితాన్ని పొందుతారు. వీరు కష్టపడటంతో పాటు క్రమశిక్షణతో పనిచేస్తూ ఉంటారు కనుక ఎక్కువ పై స్థాయికి అతి త్వరగా చేరుకుంటారు. ముఖ్యంగా ఈ యొక్క vrucchika రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరి ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తను తీసుకుంటూ ఉంటారు. క్రమశిక్షణ, అలానే పని విధానంలో, అలానే ఇతరుల పట్ల మంచి భావంతో ఉంటారు. దీనికంటే ఎక్కువగా వీరు ఎవరు ఏ ఆపదలో ఉన్నా సాయం చేసేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అంటే అందరికీ కూడా సాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అందుకు వీరిపైన దైవానుగ్రహం అధికంగా ఉంటుంది. వీరు వినూత్నమైనటువంటి పనులు అధికంగా చేస్తారు. ఏదైనా సరే ఎంత కష్టమైనా సరే సాధించి తీరాలి అనేటటువంటి లక్షణం చాలా గట్టిగా ఉంటుంది. అలానే vrucchika రాశి వారికి ఈ సమయంలో అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో vrucchika రాశి వారికి ఖచ్చితంగా అద్భుతం జరుగుతుంది. ఈ సమయంలో vrucchika రాశి వారికి దరిద్రం కూడా తొలగిపోతుంది. ఇది వరకు ఆగిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. వీరు జీవితంలో పై స్థాయికి ఎదగబోతూ ఉన్నారు vrucchika రాశివారు. vrucchika రాశి వారికి చాలామంది శత్రువులు ఉంటారు. ఎందుకంటే వీరు కష్టపడేటటువంటి స్వభావాన్ని కలిగి ఉండే వ్యక్తులు. తాము సొంతంగా కష్టపడి వారి కాళ్లపైన వారు నిలబడాలి అనుకునేటటువంటి వ్యక్తులు. కనుక vrucchika రాశి వారు ఎవరైతే ఉన్నారో కష్ట స్వభావులు అని చెప్పుకోవచ్చు. కష్టపడితే ఫలితం అనేది తప్పకుండా దొరుకుతుంది. ఇలా vrucchika రాశివారు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగటం కోసం చాలా కష్టాలు పడుతూ ఉంటారు. అంకిత భావంతో పనిచేస్తారు. అలానే ఎన్ని కష్టాలు ఎదురైనా వెనకడుగు మాత్రం వేయరు. vrucchika రాశిలో జన్మించినటువంటి ఆడవారికి ఈ యొక్క Janavari 25, 26, 27వ తారీఖులో సాఫీగా సాగిపోతుంది. కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. పిల్లలతో కూడా అంతగా ఇబ్బంది ఏర్పడదు. ఆరోగ్యం బాగుంటుంది. కొన్ని సమస్యలు వచ్చినా సరే చాలా సులువుగానే పరిష్కరింపబడతాయి. అంతేకాదు, దాంపత్య జీవితం బాగుంటుంది. ఉద్యోగపరంగా బాగుంది. ఉద్యోగ అవకాశాలు మెండుగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎంత కష్టపడితే అంత మంచి ఫలితం ఉంటుంది. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం తప్పకుండా ఉంటుంది. vrucchika రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులకు బాగుంది. అన్ని రంగంలో ఉండే వారికి కూడా కలిసి వస్తుంది. అనుకూలంగా ఉంది.
అంటే విద్యార్థులకి కూడా మంచి అవకాశాలు వస్తాయి. దానితో పాటు వ్యాపారస్తులకి ధనలాభం ఉంటుంది. మునుపటి కంటే కూడా ఎక్కువగా ధనాకర్షణ, జనాకర్షణ అనేది ఉంటుంది. అంతేకాదు, ఈ యొక్క vrucchika rashilo జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కుటుంబంతో కలిసి చాలా పీస్ఫుల్గా ఉంటారు. కుటుంబం యొక్క మద్దతు లభిస్తుంది. దేవాలయ సందర్శనాలను చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ సమయంలో ప్రశాంతంగా గడపాలి అనుకుంటూ ఉంటారు. పని ఒత్తిడి తగ్గుతుంది, పని భారం తగ్గుతుంది. అలానే పై అధికారులు మీ యొక్క శ్రమను గుర్తిస్తారు, మీరు పడే కష్టాన్ని గుర్తిస్తారు. ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది vrucchika రాశి వారికి. అయితే vrucchika రాశి వారి ఇంట్లో ఒక దైవశక్తి అనేది ఉంది. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు ఉండటం వల్ల ధనానికి సంబంధించినటువంటి కొన్ని రకాల సమస్యలు తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఈ సమయం నుండి ఎప్పటికీ స్థిరంగా ఉండాలి అంటే vrucchika రాశి వారు ప్రతి శుక్రవారం కూడా ఉత్తర దిక్కున దీపాన్ని రాత్రి సమయంలో వెలిగించండి. అంటే సాయంత్రం 6 దాటిన తర్వాత దీపాన్ని ఉత్తర దిక్కున వెలిగించండి. ఇలా vrucchika రాశి వారు చేయటం వల్ల లక్ష్మీదేవి వారి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు అనేది ఉండదు. vrucchika రాశి వారి ఇంట్లో ఎప్పుడూ కూడా సంపద నిండుగా ఉంటుంది. సంతోషమైనటువంటి జీవితాన్ని కూడా గడుపుతారు. కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. ఇలా vrucchika రాశి వారి ఇంట్లో ఖచ్చితంగా దైవశక్తి అనేది ఉంది. ఒకవేళ vrucchika రాశి వారి ఇంటి ముందుకు పదే పదే గోమాత అంటే ఆవు గనక వస్తున్నట్లు అయితే ఏదైనా ఒక ఆహారాన్ని పెట్టండి. గోమాతకి ఏదైనా ఒక ఆహారాన్ని పెట్టడం వల్ల ఖచ్చితంగా మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. vrucchika రాశి వారికి జీవితంలో అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తవుతాయి. తెలుసుకున్నారు కదా vrucchika రాశి వారికి Janavari 25, 26, 27వ తారీఖులో వారి ఇంట్లో ఏం జరుగుతుంది అని. ముఖ్యంగా వారి ఇంట్లో వారికి మంచి జరుగుతుంది. ఈ లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల వారి ఇంట్లో వారికి ఖచ్చితంగా ఒక శుభవార్త అయితే అందుతుంది. అది శుభకార్యం కావచ్చు, బంధువుల పిలుపులు కావచ్చు, అంటే బంధుమిత్రుల యొక్క శుభకార్యానికి పిలుపులు కావచ్చు, ఉద్యోగావకాశాలు కావచ్చు, ఉద్యోగంలో ప్రమోషన్ కావచ్చు. ఇలా ఉద్యోగంలో ఉండే ఆటంకాలు తొలగిపోవటం, ఉద్యోగ అవకాశంతో పాటు వీరు పెళ్ళి కూడా అంటే వివాహాది శుభకార్యంలో ఏదైనా సమస్యలు ఉంటే అవి కూడా తొలగిపోయి ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం ఉంటాయని చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే vrucchika రాశి వారు తప్పకుండా లైక్ చేయండి.